Audio Jungle. Audio Jungle.
Media మిత్రులందరికీ, ఇక్కడికి విచ్చేసిన విలేకరులకి అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలండి. నా పేరు హుసేన్, తన పేరు తను నా భార్య, తన పేరు షేక్ రిజ్వానా. నేను బ్రతుకు తెరువు కోసం రెండు వేల ఇరవై మూడవ సంవత్సరంలో సొమాలియా దేశానికి వెళ్ళాను. అక్కడ మా యజమాని నాకు ఇక మైనింగ్ కంపెనీలో పనిచేయటకు పిలిపించుకున్నారు. అక్కడ వెళ్ళిన తర్వాత కొన్ని రెండు సంవత్సరాలు బాగానే జరిగింది అంతా. దాని తర్వాత ఆయన ఇక్కడ నుంచి ఇన్కమ్ ఏం రావడం లేదు అని తెలిసి అక్కడ కొన్ని అసాంఘిక కార్యకలాపాలు చేపట్టాలని బలవంత పెట్టారు నాకు. నేను కూడా ఇలా చేస్తే తప్పు, నేను చేయను అని చెప్పాను. నీకేం జరిగినా నేను చూసుకుంటాను, నువ్వు చేయవలసిందిగా ఒత్తిడి తెచ్చారు, బెదిరించారు. అతని దెబ్బకి నేను భయపడి అక్కడ నుంచి నా పాస్పోర్ట్ తీసుకొని సొమాలియా దేశం నుంచి తప్పించుకొని నేను మళ్ళీ ఇండియాకి చేరుకున్నాను. నేను వీడికి చేరుకోకముందే నా భార్య పిల్లలకి హెచ్చరించాను. అతను నాకు ఇట్లా వార్నింగ్ ఇచ్చారు, అతను ఏమన్నా చేయగల సమర్థుడు, బాగా డబ్బున్న మనిషి, మీరు ఫస్ట్ ఇంటి దగ్గర నుంచి బయటికి వెళ్ళిపోండి అని నా భార్య పిల్లలకి క్షేమంగా ఉండాలని ముందే వాళ్ళకి సమాచారం అందించాను. ఆ సమాచారం విన్న నా భార్య పిల్లలు ఇంటికి తాళం వేసి అక్కడ నుంచి బయలుదేరి మా బంధువుల ఇంట్లో తల దాచుకున్నారు. నేను మూడు నాలుగు రోజుల తర్వాత వచ్చాను. ఆగస్ట్ ఐదో తారీఖు అక్కడ నుంచి బయలుదేరి ఆగస్ట్ ఎనిమిదో తారీఖు, ఆగస్ట్ తొమ్మిదో తారీఖు నేను ఇక్కడికి చేరుకున్నాను నా భార్య పిల్లల దగ్గరికి. దాని తర్వాత కొన్ని రోజులు నేను అనంతపురానికి రాలేదు. అతని ద్వారా ఏమన్నా నాకు సమస్య వస్తుంది, ప్రాణహాని ఉందని తెలిసి నేను ఎక్కడికి రాలేదు. దాని తర్వాత నేను తెలుసుకున్న తర్వాత, నాకు తెలిసిన వారితో తెలుసుకున్న తర్వాత నా ఇంటిని వారు రామాంజనేయులు అనే వ్యక్తి, రామ్నగర్కు చెందిన వ్యక్తి రామాంజనేయులు, అతనితో మా ఓనరు నా ఇంటిని స్వాధీనపరుచుకొని ఇంటి దగ్గర చుట్టుపక్కల అందరితో అక్కడ ఫ్రాడ్ చేశారు అని లేనిపోని మాటలన్నీ చెప్పి నా భార్య పిల్లల్ని అసభ్యకరంగా మాట్లాడి, రామాంజనేయులు అనే వ్యక్తి అసభ్యకరంగా మాట్లాడి తిట్టి ఎన్నో రకాలుగా ప్రలోభ పెట్టి అక్కడ జనాలందరికీ ఫ్రాడ్ చేసి వచ్చారని నమ్మించి నా ఇంటిని స్వాధీనపరుచుకున్నారు. వాళ్ళ అసాంఘిక అసాంఘిక కార్యవారెడ్డి ఆయన పేరు. నేను ఈ నా విన్నపం మొత్తం నేను డిఎస్పీ ఆఫీస్కి వెళ్ళి ఈరోజు స్పందన కార్యక్రమంలో పొద్దున్నే వాళ్ళకి ఇచ్చి ఇవ్వడం జరిగింది. అక్కడ ఉన్న పోలీసు వారు నాకు ఖచ్చితంగా సహాయం చేస్తానని చెప్పారు. దాని తర్వాత నా మీడియా మిత్రులందరికీ పిలిపించి నేను ఈ సమావేశం ఏర్పరిచానండి. నాకు ఆ దేవారెడ్డి నుంచి, రామాంజనేయుల నుంచి, అతనికి సంబంధించిన అనుచరుల నుంచి నాకు, నా కుటుంబ సభ్యులకి, నా మిత్రులకి అందరికీ ప్రాణహాని ఉంది. వాళ్ళ దగ్గర నుంచి నన్ను ఎలాగైనా రక్షించాలని పోలీసు శాఖని, పోలీసు వారిని, ఎస్పీ వారిని, ప్రతి ఒక్కరిని నమస్కరిస్తూ నేను అడుగుతున్నాను.